Nishanth competitive ఎగ్జామ్కి స్వాగతం. ఏ సబ్జెక్టుకు ఎన్ని మార్కులు అనే దాని మీద మనం ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుంది. దయచేసి అందరూ శ్రద్ధగా వినండి. టెట్ పేపర్ వన్ ఏకు ఐదు విభాగాల్లో నూట యాభై ప్రశ్నలు, నూట యాభై మార్కులు నిర్వహిస్తారు. వాటిలో ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయనే దాని మీద మనము తెలుసుకుందాము. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు వస్తాయి, ముప్పై మార్కులు. లాంగ్వేజ్ వన్ ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. లాంగ్వేజ్ టూ ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. మ్యాథమెటిక్స్ ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. ఎన్విరాన్మెంట్ స్టడీస్, అందులో సైన్స్, సోషల్ స్టడీస్ ఈ రెండు కలిపి ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు ఉంటాయి. లాంగ్వేజ్ వన్కు సంబంధించిన సబ్జెక్ట్స్ ఏమొస్తాయంటే తెలుగు, ఉర్దూ, బెంగాలీ, హిందీ, కన్నడ, మరాఠీ, తమిళం, గుజరాతీ లాంగ్వేజ్లను ఎంచుకోవచ్చు. లాంగ్వేజ్ టూ విభాగంలో ఇంగ్లీష్ సబ్జెక్టు ఉంటుంది. ఇది టెట్ పేపర్ వన్ ఏకి సంబంధించి. టెట్ పేపర్ వన్ బికి ఆ పేపర్ నుంచి ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు బోధించే స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము టెట్ పేపర్ టూ ఏ గురించి, టూ బి పేపర్ గురించి తెలుసుకుందాము. TET paper two A, two B కలిసి నూట యాభై మార్కులకు నిర్వహిస్తారు. పేపర్ టూ ఏలో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. లాంగ్వేజ్ వన్కు సంబంధించి ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. లాంగ్వేజ్ టూకు సంబంధించి ముప్పై ప్రశ్నలు, ముప్పై మార్కులు. సంబంధిత సెలెక్టెడ్ సబ్జెక్ట్ అంటే మ్యాథ్స్ లేదా సైన్స్ లేదా సోషల్ స్టడీస్కి వాటి నుంచి మీరు ఎంచుకున్న సబ్జెక్ట్ నుంచి అరవై ప్రశ్నలు, అరవై మార్కులు ఉంటాయి. Paper one A, one B content విషయానికి వస్తే ఒకటి నుంచి ఎనిమిదవ తరగతి వరకు paper two A, two B పేపర్కు సంబంధించి ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సిలబస్ను మనం చదవాలి. మరొకసారి ఇక్కడ లాంగ్వేజ్ వన్ అంటే మనకు తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళం, గుజరాతీ అనే లాంగ్వేజ్లు వస్తాయి. లాంగ్వేజ్ టూకు సంబంధించి ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది. ఈ విధంగా ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు అనే అంశం మీద మనం ఈరోజు తెలుసుకోవడం జరిగింది. మరొక క్లాస్లో మంచి మార్కులు రావాలంటే ఏ విధంగా మన యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఉండాలనే విషయం మీద మనము మన యొక్క ఛానల్లో మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.